నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాతా శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 రేపు ఆగస్టు 27వ తేదీ మంగళవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు రేపు ఏ పరిహారం చేసుకుంటే కలిసి వస్తుంది అని పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. రేపటి రోజున ఈ రాశి వారికి ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వృషభ రాశి 12 రాశులలో రెండవ రాశి. ఈ రాశి అధిపతి శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు చూసినట్లయితే గనుక జన్మస్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుడి యొక్క ప్రభావం కారణంగా ఈ రాశి వాళ్లకు రేపటి రోజున ఎంతో యోగదాయకంగా ఉండబోతూ ఉంది. ఏ పని చేయాలి అనుకున్నా కూడా మీరు ఆ పనులను ఈజీగా పూర్తి చేయబోతూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే గనుక కుటుంబంలో మీ తండ్రి గారికి సంబంధించినటువంటి ఆస్తులు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి తగాదాలు తొలగిపోతాయి. ఆస్తిపరమైనటువంటి విషయాలలో మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఇక అదేవిధంగా కోర్టు పరమైనటువంటి కేసులు ఏవైతే ఉంటాయో మీకు అనుకూల తీర్పు వచ్చే అవకాశం అయితే గోచరిస్తూ ఉంది. ఇక అలాగే రేపటి రోజున ఈ రాశి వాళ్లకు ఆధ్యాత్మిక చింతన అనేది బాగా పెరుగుతుంది. అంటే భక్తి భావన అనేది మీకు బాగా పెరుగుతుంది. మీ ఇష్టదైవాన్ని కానీ మీ ఇంటి దైవాన్ని కానీ పూజించడానికి ఇష్టపడతారు. లేదా దేవుడికి సంబంధించినటువంటి కార్యక్రమాలలో పాల్గొనడానికి మీకు అవకాశాలు దొరుకుతాయి. ఇక అలాగే రేపటి రోజున ఇష్టమైనటువంటి వ్యక్తులను కలుసుకునేటటువంటి వీలు మీకు దొరుకుతుంది. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులకు చూసినట్లయితే ఉద్యోగపరమైనటువంటి సమస్యలు ఏమీ కనిపించటం లేదు. అలాగే మీరు వృత్తి వ్యాపారులు అయితే గనుక మీకు అనుకూలంగా ఉండబోతూ ఉంది. మీ పనులు అన్నీ కూడా చకచకా పూర్తి చేసుకోగలుగుతారు. ఆదాయపరంగా కూడా రేపటి రోజున ఆర్థికంగా మీకు లాభం అనేది కనిపిస్తూ ఉంది. రావాల్సిన డబ్బులు వస్తాయి, మొండు బకాయిలు వసూలు అవుతాయి. ఇక దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. ఈ రాశివారు మీరు విందు వినోదాలలో పాల్గొనే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక ఏదైనా పని చేయాలి అంటే గనుక ఇదివరకు ఎన్నో ఆటంకాలు వస్తూ ఉండేవి. అయితే ఇప్పుడు అటువంటి ఆటంకాలు ఏవి రావు. ఏ పని చేయాలనుకున్నా నిర్విఘ్నంగా చేయగలుగుతారు. రేపటి రోజున ఈ రాశివారు మీకు ఇంకా శుభాలు జరగబోతూ ఉన్నాయి. ఇక బంధుమిత్రులతోటి అభినందనలు అందుకుంటారు. అదేవిధంగా కొత్త వ్యక్తులను పరిచయం అవుతారు. వారి ద్వారా మీకు మంచి లాభాలు చేకూరుతాయి. ఇష్టమైన ఫుడ్ని తీసుకుంటారు. అదేవిధంగా మీకు నచ్చిన ప్రదేశాలకు వెళతారు, నచ్చిన మనుషులను కలుసుకుంటారు. ఇక కుటుంబంలో కూడా మంచిగానే ఉండబోతుంది. మనస్పర్ధలన్నీ తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఐకమత్యం పెరుగుతుంది. రేపటి రోజున వృషభ రాశి వాళ్లకు ఇంకా శుభయోగాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. ఇక ఏదైనా పని మీరు చేయలేనని అనుకుంటే గనుక రేపటి రోజున ఆ పనులను ఈజీగా పూర్తి చేసుకోగలుగుతారు.
రేపటి రోజున ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందులను అధిగమించి అనుకూల శుభయోగాలు మరిన్ని పొందడం కోసం రుణ విమోచన అంగారక స్తోత్రాన్ని పఠించండి. అదేవిధంగా ఆంజనేయ స్వామికి పూజ చేయించండి. ఇలా రెండు పనులు చేసుకోవడం ద్వారా మీకు అనుకూల శుభయోగాలు అనేవి పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.